అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం చిట్టి chekodilu చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ మైదా, ఒక గ్లాస్ బియ్యపిండి, జీలకర్ర, సాల్ట్, ఆయిల్, వాటర్. బియ్యపిండి, మైదా ఇది రెండు కలిపి జల్లించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం, బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాసు వాటర్, సాల్ట్ వేసుకుందాం, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూను జీలకర్ర పిండిలో కలుపుకుందాం. వాటర్లో వేస్తే నల్లగా అయిపోతాయి వాటరు, అందుకని పిండిలో కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ పిండి అంతా దీనిలో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. ఇలా పిండి ఉడికిన తర్వాత కొంచెం సేపు మనం మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెడదాం. మనం పక్కన పెట్టుకున్న పిండిని తీసి కొంచెం ఆయిల్ వేసి పిండి అంతా ఇలా కలుపుకోవాలి. మనం సాఫ్ట్గా అయ్యే వరకు పిండి కలుపుకోవాలి. పిండి ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కలిపిన తర్వాత కొంచెం పిండి తీసుకుందాం మనం. ఇప్పుడు ఈ పిండిని ఇలా చేసుకుందాం. చేసుకుని ప్లేట్ మీద వేసుకుని ఇలా రోల్ చేద్దాం. ఇప్పుడు ఇవి ఇలా చుట్టుకుందాం. ఇవన్నీ ఈ విధంగా చిన్న chakodilu చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం, బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం chakodilu ఆయిల్లో వేసుకుందాం. మధ్య మధ్యనే ఇవి ఇవి తిప్పుకుంటా ఫ్రై చేసుకుందాం. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుని మనం పక్కకు తీసుకోవాలి. ఎంతో రుచికరమైన కరకరలాడే chitti chakodi రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.